విజయవాడ, సెప్టెంబరు 16, ఆంధ్రప్రదేశ్లోని కార్మిక రాజ్య బీమా సంస్థ ESIC contract ప్రాతిపదికన assistant engineer electrical, junior engineer civil, అలాగే జూనియర్ ఇంజనీర్ ఎలక్ట్రికల్ ఉద్యోగాల నియామకానికి దరఖాస్తులను కోరుతోంది. రాష్ట్ర వ్యాప్తంగా వివిధ ఇంజనీరింగ్ పనుల పర్యవేక్షణ, మరమ్మత్తుల అంచనాల తయారీ మరియు పరిశీలన, టెండరింగ్, పనుల సూపర్విజన్ వంటి బాధ్యతల కోసం ఈ పోస్టులు భర్తీ చేయబడుతున్నాయి. Assistant engineer electrical post 1, junior engineer civil post 1, junior engineer electrical post 1 కలిపి మొత్తం 3 ఖాళీలను ఈ నోటిఫికేషన్ ద్వారా ప్రకటించింది. గరిష్ట వయస్సు అక్టోబర్ 6, 2025 నాటికి 64 సంవత్సరాలు మించకూడదు. వేతనాలు ప్రభుత్వ నిబంధనల ప్రకారం ఉంటాయి. పదవీ విరమణ పొందిన ప్రభుత్వ ఉద్యోగుల వేతనం వారు చివరగా పొందిన వేతనం నుంచి పెన్షన్ మొత్తాన్ని మినహాయించి లెక్కించబడుతుంది. పెన్షన్ రాని ఇతర సంస్థల నుండి రిటైర్ అయిన ఇంజనీర్లకు కన్సాలిడేటెడ్ పే అసిస్టెంట్ ఇంజనీర్కు నెలకు 45,000 రూపాయలు, జూనియర్ ఇంజనీర్ సివిల్ మరియు ఎలక్ట్రికల్కు నెలకు 33,630 రూపాయలుగా నిర్ణయించారు. పదవీకాలం 1 సంవత్సరం. ఇది సంతృప్తికరమైన పనితీరు ఆధారంగా లేదా రెగ్యులర్ అభ్యర్థి నియమించబడే వరకు కొనసాగుతుంది. కానీ 65 సంవత్సరాల వయస్సు దాటిన వారికి పొడిగింపు ఇవ్వబడదు. ఎంపిక విధానం ఇంటర్వ్యూకే పరిమితం. షార్ట్ లిస్ట్ చేసిన అభ్యర్థులను మాత్రమే పిలుస్తారు. దరఖాస్తులు సమర్పించడానికి చివరి తేదీ అక్టోబర్ 6, 2025గా నిర్ణయించబడింది. ఇంటర్వ్యూ తేదీని షార్ట్ లిస్ట్ చేసిన అభ్యర్థులకు ప్రత్యేకంగా తెలియజేస్తారు. సవివర ప్రకటన మరియు దరఖాస్తు ఫారం కోసం అభ్యర్థులు ESIC ప్రాంతీయ కార్యాలయం విజయవాడ అధికారిక వెబ్సైట్ www.esic.gov.in recruitments లేదా www.esic.gov.in ను సందర్శించవచ్చు.